కర్ణాటకలోని తుమకూరు జిల్లా చింపుగణహళ్లి గ్రామంలో ఉదయమే ఓ కుక్క గ్రామస్తులకు షాక్ ఇచ్చింది. ఆ కుక్క ఓ మహిళ శరీర భాగాన్ని నోట కరుచుకుని తిరుగుతూ ఉంది. గ్రామస్తులు ఆ కుక్కను చూసి షాక్ అయ్యారు. ఆ కుక్కని బెదరగొట్టారు. నోట్లోని మహిళ చేతి భాగాన్ని వదిలేసి వెళ్లిపోయింది ఆ కుక్క. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఆ మొక్కని ఎవరో పట్టుకోకుండా కాపలాగా అక్కడే ఉన్నారు. పోలీసులు వెంటనే వచ్చి ఆ చేయిని గమనించారు. ఆ చేతి వేలికి బంగారు ఉంగరం ఉంది. గోర్లకు నెయిల్ పెయింటింగ్ కూడా ఉంది. దీంతో ఎవరో కావాలని హత్య చేశారు. ఆమె ఒంటి మీద నగల కోసం మాత్రం కాదని పోలీసులకు అర్థమైంది. మరోవైపు పోలీసులు ఆ గ్రామ పరిధిలో ఇంకా వెతకటం మొదలు పెట్టారు. గ్రామస్తుల సాయం కూడా తీసుకోగా మహిళకు చెందిన శరీర భాగాలు దాదాపు పది దొరికాయి. కానీ తల మాత్రం దొరకలేదు. ప్రత్యేక టీంలు రంగంలోకి దిగగా మొత్తం పద్దెనిమిది చోట్ల మహిళ శరీర భాగాలు దొరికాయి. కానీ ఒక్క క్లూ కూడా లేదు. ఇక ఒంటిపై ఉన్న బట్టలు కూడా ఎక్కడున్నాయో తెలియదు. మరోవైపు శరీర భాగాలు చాలా ప్రొఫెషనల్ గా కట్ చేసి ఉన్నాయి. కేవలం జాయింట్స్ లోనే కట్ చేయబడి ఉన్నాయి. పదునైన కత్తి వాడారు హంతకులు. తల మాత్రం దొరకకపోవడంతో ఆ మహిళను గుర్తించడం ఇబ్బందిగా మారింది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడా కూడా సీసీ కెమెరాలు లేవు. దీంతో మెయిన్ రోడ్స్ మీద ఉన్న బిల్డింగ్స్ చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించారు పోలీసులు. ఇంతలో పోలీస్ స్టేషన్ కి ఓ మిస్సింగ్ కేసు వచ్చింది. సరిగ్గా అదే సమయంలో ఆ మహిళ తల కూడా చాలా దూరంలో పోలీసులకు దొరికింది. బెల్లావేకు చెందిన కార్పెంటర్ బసవరాజు అనే వ్యక్తి తన భార్య ఆగస్టు మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి కనిపించడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తన భార్య పేరు బి లక్ష్మీదేవి, వయసు నలభై రెండేళ్లను చెప్పాడు. పోలీసులకు దొరికిన తలను చూపించగా తన భార్యనని గుర్తించి కన్నీటి పర్యంతమయ్యాడు భర్త బసవరాజు. ఆగస్టు మూడున తమ కూతురు తేజస్విని చూసేందుకు హనుమంతపురం వెళ్ళింది. ఆ తర్వాత తిరిగి రాలేదు. కానీ నా కూతురికి ఫోన్ చేస్తే అమ్మ రాలేదని చెప్పిందని పోలీసుల ముందు బోరున విలపించాడు. అంటే ఈ మధ్యలోనే హత్య జరిగింది. అయితే భార్యని ఇలా ముక్కలుగా నరికి చంపేంత శత్రువులు లేరని మాత్రం చెప్పాడు బసవరాజు. దీంతో అత్యాచారం చేసి చంపారేమోనని పోలీసులు భావించారు. మరి హత్యకు గురైన మహిళ ఎవరో తెలిసిపోయింది. మరి చంపిందెవరు? ఇది తేల్చే పనిలో పడ్డారు పోలీసులు. మెయిన్ రోడ్ మీదున్న సీసీ కెమెరాల ఫుటేజ్ను పరిశీలించారు. చివరకు ఓ తెల్లటి ఎస్యూవీ అనుమానాస్పదంగా కనిపించింది. కానీ దానికి నంబర్ ప్లేట్ ముందొకటి, వెనుక వైపు మరొకటి ఉన్నాయి. బానెట్ కూడా కొంచెం తేడాగా ఉంది. దీంతో ఆ వాహనం ఎవరిదా అని పోలీసులు వెతకడం మొదలు పెట్టారు. ఒక నంబర్ మాత్రం అందులో ఫేక్ అని తేలింది. మరో నంబర్ను పోలీసులు వెతకగా ఓ తెల్లటి ఎస్యూవీని తమ గ్రామ ప్రాంతంలో చూశామని కొరాటగరే స్థానికులు పోలీసులకు చెప్పారు. అయితే ఒకే వ్యక్తి రెండు నకిలీ నంబర్లతో ఎందుకు నడుపుతున్నాడు, ఈ హత్యతో అతనికి సంబంధం ఉందా అని పోలీసులు విచారణ చేయగా సతీష్ అనే వ్యవసాయదారుడికి చెందిందని తేలింది. సతీష్ ఫోన్ రికార్డ్స్ పరిశీలించగా స్విచ్ ఆఫ్ అని వచ్చింది. సరిగ్గా మృతురాలు మిస్ అయిన మూడో తేదీ నుంచి స్విచ్ ఆఫ్ గా ఉంది.
ఏదో సంబంధం ఉందని గ్రహించారు. పోలీసులకు వెహికల్ రికార్డ్స్ ద్వారా అతని ఫోటోతో పాటు వివరాలు కూడా దొరికాయి. అతను చిక్కమగళూరులో ఉన్నాడని తెలుసుకున్న పోలీసులు మఫ్తీలో వెళ్లి అతను అలాగే అతని పక్కనే ఉన్న స్నేహితుడైన కిరణ్ కూడా ఆ గుడి దగ్గర పట్టుకున్నారు. కానీ వాళ్ళను విచారణ చేయగా తమకేమీ తెలియదన్నారు. మాకు ఆ మహిళ ఎవరో కూడా తెలియదు, మేమెందుకు చంపుతామని చెప్పారు. అయితే ఆ ఎస్యూవి పలువురు చేతులు మారిందని గుర్తించి అసలు ఓనర్ ఎవరా అని విచారణ చేయగా ఆ కారు సతీష్ పేరు మీదే ఉంది, కానీ అసలు ఓనర్ మాత్రం వేరు. అతని పేరు డాక్టర్ ఎస్ రామచంద్రయ్య, తుమకూరులో పేరున్న డెంటిస్టు. అలాని ఈ సతీష్ ఏం అమాయకుడు కాదు. ఇక్కడే సతీష్ కూడా దొరికిపోయాడు. డాక్టర్ను పోలీసులు స్టేషన్ కి తీసుకొచ్చి విచారించారు. ఆ డాక్టర్ కూడా తమకేమీ తెలియదని చెప్పాడు. ఇక పోలీసులు సతీష్ ను అలాగే అతడి ఫ్రెండ్ ను డాక్టర్ కి ఎదురుగా కూర్చోబెట్టారు. అంతే, ఆ డాక్టర్ కి ముచ్చెమటలు పట్టాయి. ఇక్కడే సంచలన విషయాలు కూడా తెలిసాయి. మృతురాలు లక్ష్మీదేవి ఎవరో కాదు, స్వయానా ఈ డాక్టర్ రామచంద్రయ్యకు పిల్లనిచ్చిన అత్త. మీ అత్తను ఎందుకు చంపావంటే భయపడుతూనే అసలు కథ చెప్పేశాడు. ఆ స్టోరీ కూడా పోలీసులకు ఆశ్చర్యాన్ని కలిగించింది. డాక్టర్ రామచంద్రయ్యకు మొదటి భార్యతో విడాకులయ్యాయి. రెండవ పెళ్లి చేసుకోవాలనుకుంటుండగా పేదింటికి చెందిన తేజస్విని పెళ్లి చేసుకుంటారా అంటూ తెలిసిన వ్యక్తులు ఆయన కలిశారు. అమ్మాయి చాలా అందంగా ఉంది, కానీ పెళ్లి చేసుకునే సమయానికి ఆయన వయసు నలభై మూడేళ్లు, ఆ యువతి వయసు మాత్రం ఇరవై మూడేళ్లు. కానీ తేజస్విని అందంగా ఉండడంతో డాక్టర్ ఓకే అన్నాడు. కానీ అవతల వైపు వాళ్ళు ఓకే అంటారా లేదా అనేదే డౌటు. కట్నం అక్కర్లేదనగానే ఇటు డాక్టర్ సంబంధం కావడంతో తేజస్విని కూడా పెళ్లికి అంగీకరించేసింది. అందరూ ఒప్పుకున్నారు. వయసులో ఇరవై ఏళ్లు తేడా ఉన్నా కూడా డబ్బుందని తేజస్వికి ఇచ్చి పెళ్లి చేశారు లక్ష్మీదేవి దంపతులు. వారి సంసారం బాగానే సాగింది. పేదరికంలో పుట్టినా కూడా తేజస్వి రిచ్గానే బ్రతుకుతోంది. ఇక వీరికి కూతురు కూడా పుట్టింది. ఆ కూతురికి ఇప్పుడు మూడేళ్లు. భార్యను ప్రాణంలా చూసుకుంటున్నాడు డాక్టర్. వయసు ఎక్కువైనా కూడా చూడడానికి అలా ఏమీ కనిపించడు. కానీ ఇక్కడే అసలు స్టోరీ నడిచింది. ఇప్పుడే తల్లి ఎంటర్ అయింది. ఆమెకు ఓ బ్రోకర్ నుంచి ఆఫర్ వచ్చింది. నీ కూతురితో వ్యభిచారం చేయిస్తే నెలకు పది లక్షలు సంపాదించవచ్చు. ఓ వ్యక్తి మీ కూతురంటే ఇష్టపడుతున్నాడు, అతనితో గడిపితే ఇల్లు కారు ఇస్తానని చెప్పాడు. కాబట్టి ఇది మీకు అదృష్టం కావచ్చన్నాడు. దీంతో ఆ తల్లి మనసు మారిపోయింది. కూతురితో వ్యభిచారం చేయాలని, భర్తను వదిలేసి రావాలని ఒత్తిడి చేయటం మొదలుపెట్టింది. కానీ తల్లి లక్ష్మీదేవి మాట తేజస్వి అసలు లెక్క చేయలేదు. తనకు అసలు ఇష్టం లేదు. తన భర్త డాక్టర్, సమాజంలో పేరుంది, కుటుంబ సభ్యులు కూడా ఆమెను బాగా చూసుకుంటున్నారు. చుట్టూ డాక్టర్ల ఫ్యామిలీస్తో ఆమెకు స్నేహం కూడా ఏర్పడింది. ఇంత మంచి జీవితాన్ని కోల్పోవద్దనుకుంది. కానీ ఆమె తల్లి తన స్వార్థం కోసం కూతురిని దారి తప్పేలా చేసేందుకు ప్రయత్నించడం మొదలుపెట్టింది. ఎంత ప్రయత్నించినా సరే తేజస్వి మాత్రం అస్సలు ఒప్పుకోలేదు. తిరిగి కోప్పడింది. చివరకు తల్లి వేధింపులు తట్టుకోలేక భర్తకు చెప్పుకొని బాధపడింది. పైగా నీ మొగుడు ముసలోడు, నీకు చాలా జీవితం ఉంది, అతనితో నీకు సుఖం కూడా ఉండదని చెప్పడం స్టార్ట్ చేసింది. ఈ విషయాలన్నీ భర్తకు చెప్పడంతో భయపడ్డాడు డాక్టర్. నాకు నా భార్య దూరం అవుతుంది, నా కూతురు కూడా దూరం అవుతుంది, నా ఫ్యామిలీ ఛిద్రమవుతుందేమోనని భయపడిపోయాడు. దీంతో తన అత్తను చంపేస్తే భార్యతో హాయిగా ఉంటుంది, ఇక ఎవరో కూడా నా భార్యను నన్ను విడదీయాలనుకున్నాడు డాక్టర్ రామచంద్రయ్య.
దీంతో ఆమెను హత్య చేసేందుకు ప్లాన్ చేశాడు. ఆ సమయంలోనే తనకు పరిచయం ఉన్న సతీష్ ను సంప్రదించాడు. అతనేమో తన ఫ్రెండ్ కిరణ్ కూడా తెచ్చాడు. తన అత్తను చంపేందుకు సహకరిస్తే నాలుగు లక్షలు ఇస్తానని చెరో యాభై వేలు అడ్వాన్స్ గా ఇచ్చేశాడు. అంతేకాదు, సెకండ్ హ్యాండ్ ఎస్యూవీని కొని సతీష్ పేరు మీద రిజిస్టర్ కూడా చేయించాడు. ప్లాన్ సక్సెస్ అయ్యాక నువ్వే కారు ఉంచేసుకోమన్నాడు. దీంతో సతీష్ రెడీ అయ్యాడు. అయితే తన అత్త ఆగస్టు మూడో తేదీన తన దగ్గరకు వస్తుందని భార్య ద్వారా తెలుసుకున్నాడు డాక్టర్. దీంతో వెంటనే తమ ప్లాన్ కు పదును పెట్టేశాడు. హాస్పిటల్కి వెళ్తున్నానని చెప్పాడు డాక్టర్. ఇక తన అత్త మధ్యలో బస్ దిగి వస్తూ ఉండగా బెల్లావిలో కలిశాడు. ఆమెను కారులో ఇంటికి తీసుకెళ్తాను అత్తమ్మ అని చెప్పాడు. వాస్తవానికి అతని అత్త కూడా తనకంటే ఐదేళ్లు చిన్నదే. ఆమెకు చిన్న వయసులోనే పెళ్ళయింది. ఈ మధ్య తన కూతురు అందాన్ని చూసి ఎవరో తప్పుడు పనికి ఆమెను ఒప్పించారు. దీంతో ఆమె తన కూతురిని తన నుంచి దూరంగా తీసుకెళ్లేందుకు వస్తుందని ఆమెను రమ్మన్నాడు. కారు వెనుక భాగంలో సతీష్ కిరణ్ కూర్చున్నారు. ముందు భాగంలో తన అత్తను కూర్చోబెట్టుకున్నాడు. డాక్టర్ కారును డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. సరిగ్గా కారును ఓ మారుమూల చోటకు తీసుకెళ్తుండగానే వెనుక నుంచి సతీష్ కిరణ్లు లక్ష్మీదేవి మెడకి తాడు చుట్టి గట్టిగా లాగడం మొదలు పెట్టారు. ఆమె సీటులోనే ఊపిరి కోల్పోయింది. ఆ తర్వాత కారుని తన ఫామ్ హౌస్ కి తీసుకెళ్లాడు. అక్కడ మృతదేహాన్ని డిక్కీలో పడేశారు. రాత్రి మద్యం తాగుతూ ఫామ్ హౌస్ లోనే మొత్తం గడిపేశారు. ఆ మరునాడు ఉదయం పదునైన కత్తులు తీసుకురాగా డాక్టర్ అత్త శరీరాన్ని ముక్కలు చేశాడు డాక్టర్. ఆ మొక్కలను దారి వెంబడి పొదల్లో విసిరేసుకుంటూ వెళ్లారు. కానీ తలను మాత్రం వంద కిలోమీటర్ల దూరంలో విసిరేశారు. ఆ తర్వాత ఏమీ తెలియనట్లే ఎవరి పనిలో వారు బిజీ అయిపోయారు. కానీ ఎస్యూవీకి అత్తిలివితో సతీష్ వెనుక ఓ నెంబర్ ప్లేట్ ని ముందో నెంబర్ ప్లేట్ ని తగిలించాడు. అలా ముగ్గురు దొరికిపోయారు. కానీ డాక్టర్ మాత్రం నేను జైలుకెళ్ళినా నా భార్య నా కూతురు నాతోనే ఉంటారు, నాకు అదే కావాలి. ఒకవేళ నా అత్త బ్రతికుంటే వ్యభిచారం చేయించేది, ఆమె తప్పుడు మనిషి, అనైతిక పనులు చేస్తూ సంతోషంగా బ్రతుకుతున్న కూతురి జీవితాన్ని నాశనం చేద్దామనుకుందని పోలీసుల ముందు చెప్పాడు డాక్టర్. అలా అత్తకు యముడై చంపి జైలుకెళ్లాడు. కర్ణాటకలో ఈ కేసు సంచలనం సృష్టించింది. మరి ఈ కేసుపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.